భీమయ్య, సోమయ్య అనే ఇద్దరు వ్యక్తులు రఘురామయ్య ఇంటికొచ్చారు. ఏంటిద్దరూ ఇలా వచ్చారు? నాతో ఏమైనా పనుందా? అవునయ్య గారు, మీరు తీర్చాల్సిందొకటి వచ్చింది, అందుకోసమే ఇక్కడికి వచ్చాం. అవునయ్య గారు, మీరు తప్పితే ఇంకెవరూ ఈ సమస్యకి పరిష్కారం చూపించలేరు. అవునా, ఏంటా సమస్య? అయ్యగారు, అసలు ఏం జరిగిందంటే అంటూ భీమయ్య జరిగింది చెప్పటం మొదలు పెడతాడు. ఒకరోజు భీమయ్య ఒక కుండ తీసుకొచ్చి సోమయ్యకిచ్చాడు. ఏంటి భీమయ్య, ఏంటి కుండ? నేను మా ఆవిడతో కలిసి తీర్థయాత్రల కోసం వెళ్తున్నాను. అయితే మా ఆవిడ చింతపిక్కలన్నీ ఈ కుండలో దాచింది. మా ఇంట్లో పెడితే ఎలకలు పాడు చేస్తాయి, అందుకని మీ ఇంట్లో ఉంచుదామని తీసుకొచ్చాను. ఓ అలాగా, సరే తీసుకెళ్ళి మా ఇంట్లో ఓ మూలబెట్టు అని సోమయ్య అనగానే భీమయ్య ఆ కుండను తీసుకెళ్లి ఆ ఇంట్లో దాచాడు. నీ చింతపిక్కలెక్కడికి పోలేగాని నేను హామీ ఇస్తున్నానుగా. నీ మేలు ఈ జనంలో మర్చిపోలేను సోమయ్య. కాని ఈ చింతపిక్కలు మాత్రం జాగ్రత్తగా చూసుకో. నీకు మా ఆవిడ గురించి తెలిసిందేగా, ఏదైనా పొరపాటు జరిగితే నానా యాగి చేసుద్ది. నువ్వు దీని గురించి ఆలోచించబాకు. నువ్వెప్పుడొచ్చినా సరే నీ చింతపిక్కల కుండ తీసుకొచ్చి నీకు తిరిగి ఇచ్చేస్తాను. చాలా సంతోషం సోమయ్య, నేనింక బయలుదేరతాను. సరే భీమయ్య, జాగ్రత్తగా ఎల్లిరా. ఒక 6 నెలల తర్వాత సోమయ్య ఇంటికి. ఎక్కడున్నావు? ఇంట్లో నుంచి బయటకొచ్చాడు సోమయ్య. అక్కడే ఉన్న భీమయ్యను చూసి, ఏం భీమయ్య, ఇదేనా రావటం? వచ్చి 2 రోజులు అవుతుందిలే. నీ దగ్గరికి రావాలనుకున్నాను గాని ప్రయాణం చేసి అలసిపోవటం వల్ల నీ దగ్గరికి రాలేపోయాను. అన్నట్టు నీ ప్రయాణం ఎట్టా జరిగింది? మీ తీర్థయాత్రల విషయాలేమైనా చెప్తావా? బాగానే జరిగిందిలే. ప్రయాణం చేసి రావటం వల్ల ఒకటే అలసటగా ఉంది. ఓ 2 రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందిలే. నేను ఆ చింతపిక్కల కుండ తీసుకెళ్దామని వచ్చాను. అవునా, అది నువ్వెక్కడ పెట్టావో అక్కడే ఉంటది కదా, వెళ్ళి తెచ్చుకో. భీమయ్య వెళ్ళి తన కుండ తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక అదే రోజు సాయంత్రం సోమయ్య ఇంటికొచ్చాడు భీమయ్య. ఇంటికొచ్చిన భీమయ్యని చూసి సోమయ్య, ఏంటి భీమయ్య ఇట్టా వచ్చావు? నువ్వెంత పని చేస్తావనుకోలేదు. నేనేం చేశాను? స్నేహితుడువని నమ్మి నిన్ను దాయమని నీకు నా సొమ్మునిచ్చాను. కాని నువ్వు నా సొమ్ముని కాజేశావు. భీమయ్య, నువ్వు నాకిచ్చింది చింతపిక్కల కుండ మాత్రమే. కాని నువ్విప్పుడొచ్చి డబ్బులిచ్చానంటావేంటి? నేను నీకిచ్చిన కుండలో నేను సంపాదించిన బంగారు ధనాన్ని ఉంచాను. కాని నువ్వా రోజు నాకు చింతపిక్కలనే చెప్పావుగా, మరిప్పుడేంటిట్టా అంటావు?
చింతపిక్కలు కాదు, అందులో నేనుంచింది నేను సంపాదించుకున్న ధనాన్ని. అయితే మరి ఆ రోజు నాకు చింతపిక్కలని ఎందుకు చెప్పావు? అంత ధనాన్ని చూస్తే ఎవరికైనా దుర్బుద్ధి పుట్టుద్ది, అందుకే నేనంట చెప్పాను. నేను నీ స్నేహితుణ్ణి, నన్ను కూడా నువ్వు అనుమానించావా? నాతో కూడా నువ్వు అబద్ధం చెప్పావా? అవును చెప్పాను, ఎందుకంటే డబ్బుని చూస్తే ఎవరికైనా దుర్బుద్ధి పుట్టుద్ది. అందుకని నువ్వు నాకు అబద్ధం చెప్పావా? నువ్వు నా స్నేహితుడు అని గర్వంగా చెప్పుకునేవాణ్ణి. నువ్వు చేసిన పని వల్ల నీ మీదున్న గౌరవం కూడా పోయింది. నాకు అవేం తెలీదు. నువ్వు నా దగ్గర దొంగిలించినటువంటి డబ్బుని తిరిగి నాకిచ్చేయి, లేకపోతే నేను గ్రామాధికారి దగ్గరికి వెళ్తాను. నువ్వు ఎవరి దగ్గరికైనా ఎల్లు, నాకు నీ డబ్బు గురించి గాని నీ బంగారం గురించి గాని ఏమీ తెలీదు. నువ్వు ఎంతకు బరి తెగించావో చూసావా? చేసింది తప్పైనా కూడా ఒప్పుకోకుండా ఎంత నిర్భయంగా మాట్లాడుతున్నావో. నువ్వు ఎవరి దగ్గరికో వెళ్ళి తేల్చుకుంటానన్నావుగా, అక్కడికే ఎల్లు. నాతో మాట్లాడి నీ సమయం వృధా చేసుకోకు. అలా సోమయ్య భీమయ్య గ్రామాధికారి దగ్గరికి వచ్చారు. అయ్యా, అసలు ఆ రోజు జరిగింది ఇదేనండి. ఏం సోమయ్య, నువ్వేమంటావు దీని గురించి? అయ్యగారు, నా ఇంట్లో ఆయన కుండ దాచిన మాట మాత్రం నిజం, కాని అందులో ఏముందో నేను చూడలేదు. స్నేహితుని నమ్మినందుకు నన్ను మోసం చేశాడు. అయ్యగారు, నాకు ఆస్తిపాస్తులు లేకపోవచ్చు గాని కష్టాన్ని నమ్ముకొని బతుకుతానయ్యా. అంతేగాని స్నేహితుడి సొమ్ముని దొంగిలిచ్చి దాంతో జీవించే మనస్తత్వం నాది కాదు. సోమయ్య, నువ్వు ధనాన్ని దొంగిలించావో లేదో మాకు తెలీదు, కాని అతను కుండ నిండా అన్ని చింతపిక్కలు తీసుకొచ్చి నీ దగ్గర ఉంచు అని చెప్పినప్పుడు నీకనుమానం రాలేదా? అయ్యా, అతను నా స్నేహితుడు. నేనతన్ని అనుమానిస్తే నన్ను నేను అనుమానించినట్టే. అందుకే నేనతన్ని అనుమానించలేదు. ఇట్లాంటి మాటలు చెప్పి ఎంతమందిని మోసం చేస్తావు? అయ్యగారు, ఎట్టగైనా సరే నా ధనాన్ని నాకు ఇప్పించండి. అయ్యగారు, నేనెట్టాంటి తప్పు చేయలేదు. మీరే ఏదో విధంగా నన్ను ఈ కష్టం నుంచి బయటపడేయాలి. రఘురామయ్య కాసేపు ఆలోచించి, నేను మీకు 2 మూటలిస్తాను. ఆ మూటల్ని మీరు తీసుకెళ్ళి ఓ వారం రోజుల తర్వాత ఇదే రోజు ఆ 2 మూటలు తీసుకుని ఇక్కడికి రండి. అయ్యా, ఈ 2 మూటల్లో ఏముంది? ఆ 2 మూటల్లో నేను బూడిదుంచాను. ఎవరైతే డబ్బుని పోగొట్టుకున్నారో అతని మూటలో వారం రోజుల తర్వాత బూడిదకు బదులు చింతపిక్కలుంటాయి. అలా కాకుండా ఎవరైతే ధనాన్ని దొంగతనం చేశారో అతని మూటలో బూడిదే ఉంటుంది. అయ్యా, ఇదెట్టా సాధ్యం? అవి చాలా మహిమగల మూటలు. ఎవరు దొంగ అనేది ఆ మూటలే పట్టిస్తాయి. ఇక మీరు వెళ్ళొచ్చు. కొన్ని రోజుల తర్వాత మళ్లీ అందరూ సమావేశమయ్యారు. ఏం భీమయ్య, సోమయ్య, మీరు మీకిచ్చిన మూటల్ని తీసుకొచ్చారా? ఇదిగోనయ్యా నా మూట. ఇదిగో అయ్యా నా మూట. మూటలు విప్పకముందే మీరు మీ తప్పుని ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుంది. అలా కాకుండా మీరు మూట విప్పిన తర్వాత అబద్ధం చెప్పారని తెలిస్తే మాత్రం మీకు చాలా కఠినమైన శిక్షను విధించాల్సి ఉంటుంది. అయ్యా, తప్పు చేయనప్పుడు నేనెందుకు భయపడాలి అంటూ తన మూటని విప్పదీస్తాడు. సోమయ్య, ఇప్పుడు నీ వంతు. అట్టగేనయ్యా అని సోమయ్య కూడా మూటను విప్పదీస్తాడు. చూడండి అయ్యగారు, నేను డబ్బుని మోసపోయాను కాబట్టి నా మూటలో చింతపిక్కలే ఉన్నాయి. అతను నా ధనాన్ని దొంగతనం చేశాడు కాబట్టి అతని మూటలో చింతపిక్కలు లేవు. అవును, నువ్వు చెప్పింది నిజమే. ఎవరి దగ్గర ఎవరు డబ్బులు దాచారా అని. అయ్యా, అయితే ఈ సోమయ్యని కఠినంగా శిక్షించండి. నువ్వెందుకు భీమయ్యా డబ్బుని ఇవ్వకుండానే ఇచ్చానని అబద్ధం చెప్తున్నావు? అయ్యా, నేను అబద్ధం చెప్పటం లేదయ్యా. మరైతే నీ మూటలోకి చింతపిక్కలెలా వచ్చాయి? అయ్యా, మీరే అన్నారుగా అయ్యా, తప్పు చేయకపోతే అతని మూటలోకి చింతపిక్కలొత్తాయని. మర్చిపోయాను. ధనం ఎవరైతే దొంగిలించారో అతని మూటలోకి చింతపిక్కలొస్తాయి. నేను మర్చిపోయి వ్యతిరేకంగా చెప్పాను. నిజానికి మీకిచ్చినటువంటి రెండు మూటల్లో బూడిదే ఉంచాను, కాని చింతపిక్కలు లేవు. మరి భీమయ్య, నీ మూటలోకి చింతపిక్కలు ఎక్కడి నుంచొచ్చాయి? అయ్యా, అది అయ్యగారు. చెప్పు భీమయ్య, అసలేం జరిగింది? ఇప్పటికైనా నిజాన్ని ఒప్పుకో, లేకపోతే పర్యవసనాలు వేరుగా ఉంటాయి. అయ్యా, నాకు దీని గురించి తెలియదు గాని అతని దగ్గర నా డబ్బులు బంగారం ఉన్నాయి, తిరిగి నాకు ఇప్పించండి అయ్యా. మీరిప్పటికే మీకిచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు చెప్పు భీమయ్య, నువ్వు సోమయ్యకి చింతపిక్కల కుండనిచ్చి ఇప్పుడు అతను నీ ధనాన్ని దొంగిలించాడని అతనిపై నువ్వు అభియోగం ఎందుకు చేస్తున్నావు? అయ్యా, నాకేం తెలుసయ్యా, మీరు దేని గురించి మాట్లాడుతున్నారో కూడా నాకు అర్థం కావటం లేదు. ఇది న్యాయస్థానం. ఇక్కడ న్యాయాధిపతుల్ని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీకు పడే శిక్ష కూడా పెద్దదిగానే ఉంటుంది. అయ్యా, మీరు చెప్పినట్టుగానే నేను డబ్బుని పోగొట్టుకున్నాను, అందుకే కదయ్యా చింతపిక్కలొచ్చాయి. మళ్ళీ మీరిప్పుడిట్ట మాట్లాడతారేంటయ్యా? ఇంకా మాట్లాడుకు భీమయ్యా, నువ్వు చెప్పిందంతా అబద్ధం. అసలు దొంగవు నువ్వే. ఇప్పటికైనా నిజం ఒప్పుకో, లేకపోతే పరిస్థితి చేయి దాటిపోతుంది. అయ్యా, అసలు నేనే దొంగనని మీరు ఎట్టా అయ్యా నా మీద అబండాలేస్తున్నారు? నిజానికి మీ ఇద్దరికీ ఇచ్చిన మూటలు ఒక్కటే. కాకపోతే చివరిలో నేను చెప్పిన మాట మాత్రమే అబద్ధం. నీకు డబ్బులు కావాలి అన్నది నీ ఉద్దేశం కాబట్టి నేను మీకు డబ్బులు పోగొట్టుకున్న వాళ్ల సంచిలో చింతపిక్కలు ఉంటాయని చెప్పాను. అలాగే చింతపిక్కల్ని తీసుకొచ్చా. దాన్ని బట్టి నువ్వే దోషివని అర్థమైంది. చెప్పు, ఎందుకు చేశావు?
ఇక భీమయ్య జరిగిందంతా పంచాయతీలో వివరించాడు. చివరికి భీమయ్యను దోషిగా, సోమయ్యను నిర్దోషిగా పరిగణించారు. సోమయ్యకు 10,000 వరహాలు భీమయ్య పరిహారంగా చెల్లించాలని, అంతేకాకుండా తమను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించినందుకు ఇంకొక 1000 వరహాలు పరిహారంగా చెల్లించాలని శిక్ష విధించారు. మంచి వాళ్ళకెప్పుడూ మంచే జరుగుతుంది. ఇలా చెడు బుద్ధితో ఉన్నటువంటి వాళ్ళకి ముందు మంచిగా అనిపించినా తరువాత దాని పర్యవసనం చాలా తీవ్రంగా ఉంటుంది. ఇక సోమయ్య గ్రామాధికారికి నమస్కరించి అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. భీమయ్య అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.